బుజ్జి, ఇవి మా పాపకు అర్థం కాలేదంట, కొంచెం అట్లా చెప్పు బుజ్జి.
నో, నేనేమి ట్యూషన్ చెప్పలా మీ పాపకు చదువు చెప్పేకి.
అది కాదమ్మా, టీచర్ ఏంటో ఇంగ్లీష్ రాయించిందంట, అవి అర్థం కాలేదంట, చెప్పు బుజ్జి.
అర్థం కాకపోతే ప్రైవేట్ లో చదివించుకో, అక్కడ బాగా చదువు చెప్తారు.
ప్రైవేట్లో చదివించే స్తోమత మాకు లేదమ్మా.
స్తోమత లేని వాళ్ళకి చదివెందుకు మరి?
చదువు ఎవరైనా చదువుకోవచ్చక్క, తప్పేం లేదక్క.
ఆహా, మాటలు బాగానే చెప్తున్నావు, ఇంక చదువుకున్నాకేమి?
అక్క, మేడం ఇంగ్లీష్ రాసింది, అర్థమేం కాలేక్క.
మీలాంటి వాళ్ళకు చెప్పలేను స్వామి. ఆ పాప చూడు ఎలా ఉందో.
చిరిగిపోయిన బట్టలు వేసుకున్నా పర్వాలేదు, ఒక మంచి బుక్ కొనుక్కోమని చెప్పాడమ్మా ఒక మహానుభావుడు.
అక్క, వీళ్ళకి డబ్బులు పోకూడదు, కానీ చదువు బాగా రావాలి.
చూడు బుజ్జి, పంచే కొద్దీ పెరిగేది అక్షరం మాత్రమే. ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఎలా చదువుకున్నారమ్మా?
మానస, చదువు లేకున్నా ఎంత చక్కని మాటలు చెప్పాడమ్మా.
మీరేంటి సహాయం చేసేవారో లేదో కామెంట్ చేయండి.